ఓం శ్రీ మాత్రే నమః. ముందుగా మన ఛానల్ చూస్తున్నటువంటి ప్రేక్షకులకు స్వాగతం. మనం వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ని ప్రెస్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః అని ఒక కామెంట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ మాకెంతో సపోర్టివ్గా ఉంటుంది. కాబట్టి మీరు ఒక చిన్న లైక్ చేసి వీడియోని అయితే చూడండి. ధనుస్సు రాశి వారికి మే 2025 మే నెలలోగా 31వ తేదీలోగా జరగబోయేది ఇదే. ఎక్కువగా కూడా విద్యాపరంగా, వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా, పెట్టుబడులు, ఆర్థిక పరమైన జీవితం, ప్రేమ, పెళ్లి, కుటుంబ జీవితం ఇవన్నీ కూడా ఏ విధంగా మారబోతున్నాయి, వీరికి ఈ 15 రోజుల పాటు ఏమైనా ఫలితాలు ఎలా ఉంటాయి, అవి శుభ ఫలితాలా లేదా అశుభ ఫలితాలా అనేటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. దీనితో పాటుగా ఈ ధనుస్సు రాశి వారు పాటించవలసినటువంటి ముఖ్యమైన పరిహారాల గురించి తెలుసుకోవాల్సిన దేవతారాధన గురించి ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. వీడియోని మీరైతే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అన్ని విషయాలు మీకు పూర్తిగా తెలుస్తాయి. ఇక వీడియోని లైక్ చేసి జై శ్రీకృష్ణ అని ఒక కామెంట్ చేయండి. వివరాల్లోకి వెళ్తే రాశులలో 9వ రాశి ధనుస్సు రాశి, అధిపతి గురుడు. ఇక ధనుస్సు రాశి వారి గురించి చెప్పినట్లయితే కనుక బంధాలకు అనుబంధాలకు ఎక్కువగా ప్రాధాన్యత అనేది ఇస్తారు. వీరు మేలు చేసిన వ్యక్తులను జీవితాంతం కూడా గుర్తుపెట్టుకుంటారు. ఎవరు ఏ సహాయం చేసినా గానీ ఆ సహాయం చేసిన వాళ్ళను తిరిగి వారి రుణాన్ని తీర్చుకోవడానికి ఈ ధనుస్సు రాశి వారు అయితే ప్రయత్నం చేస్తారు. కొత్తవారు ఎంతమంది పరిచయమైనా సరే వీరైతే ఎక్కువ పాత బంధుత్వాలను, దీంతో పాత స్నేహితులను ఎప్పటికీ కూడా మర్చిపోనే మర్చిపోరు. వీరు అలవాట్లను మార్చుకుని క్రమశిక్షణతో నూతన విజయాల కోసం ప్రయత్నం అయితే చేస్తారు. కాకపోతే ఎక్కువ కాలం వీరికి క్రమశిక్షణ నిలువని పరిస్థితులు అనేవి ఎదురవుతాయి. ధనుస్సు రాశి వారు తమ బాధను, బాధ్యతలను ఇతరులకు వివరించరు. బాధను తమ మనసులోనే దాచుకొని ఉంటారు. అయితే వీరు ఉన్న విషయాన్ని నిర్మోహమాటంగా చెప్పడం వలన వీరికి విరోధాలు కూడా తలెత్తుతూ ఉంటాయి. ఈ విధానాన్ని మార్చుకోవడానికి ప్రయత్నం చేసి విఫలం అవుతారు. కానీ అయినా కూడా మధ్యవర్తిత్వానికి వీరైతే ముందు నిలుస్తారు అని చెప్పుకోవాలి. ఇతరులకు వీరు హామీ ఉండి కూడా కొన్ని కొన్నిసార్లు చెక్కులను ఇచ్చి సమస్యలను కొని తెచ్చుకుంటూ ఉంటారు. ఈ ధనుస్సు రాశి వారికి సాంకేతిక విద్య, వైద్య విద్యల్లో రాణిస్తారు. ప్రజా సంబంధాలు, చిత్ర విచిత్ర వ్యాపారాలు అనుభవం కలిగి ఉంటారు. ఇక ధనుస్సు రాశి విద్యార్థుల గురించి చూసినట్లయితే కనుక విద్యార్థులకు విద్యా జీవితంలో హెయిర్ ఎడ్యుకేషన్ బాగా రాణిస్తారు. అలాగే ఉన్నత విద్య కోసం వీరు చేసే ప్రయత్నాలు ఈ ధనుస్సు రాశి వారికి ఈ మే మాసంలో విద్యార్థులకు చాలా బాగా కలిసి వస్తున్నాయని చెప్పుకోవాలి. అదేవిధంగా కంప్యూటర్ టెక్నాలజీ మరియు కమ్యూనికేషన్ ఇలాంటి వాటిల్లో ఏదైనా కోర్సుకు ప్రిపేర్ అవుతున్న విద్యార్థులు, అలాగే అకౌంటెంట్స్, ఫైనాన్స్ ఇంకా విద్యార్థులందరికీ కూడా వారి విద్యా జీవితం చాలా బ్రహ్మాండంగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. అలాగే విద్యార్థులకు గత నెల కంటే కూడా వీరికి ఈ నెలలో చాలా బాగుంటుంది. విద్యల్లో బాగా రాణించగలుగుతారు. ఉద్యోగ విషయాలు చూసుకున్నట్లయితే కనుక ఈ రాశి వారికి ఈ సమయంలో ఉద్యోగపరంగా దూర ప్రాంతాలు ప్రయాణాలు చేయవలసి వస్తుంది. కొన్ని సెమినార్స్, మీటింగ్స్కి వీళ్ళైతే అటెండ్ అవ్వాల్సి వస్తుంది. మరి కొంతమంది ఉద్యోగంలో స్థాన మార్పు లేదా ఉద్యోగ మార్పు కూడా జరిగే అవకాశం ఉండబోతూ ఉంది. వృత్తిపరంగా విదేశాలకు వెళ్ళే అవకాశాలు కూడా వీరికి బలంగా ఉన్నాయి. ప్రేమ విషయంలో చూసినట్లయితే వీరికి ఎవరైతే ఇష్టపడిన వ్యక్తులు ఉంటారో వారు డెవలప్ అవ్వడం, ఈ సమయంలో వీరు బహుదూర ప్రయాణాలు చేయడం కనిపిస్తోంది. ఇక వీరి ప్రేమ అనేది ఈ మాసంలో ఫలించే విధంగా అవకాశాలు ఉండబోతున్నాయి. వ్యాపార పరంగా వ్యాపారులకు ఒడిదుడుకులు ఏవైనా ఉంటే కనుక అవి తొలగిపోబోతున్నాయి. ముఖ్యంగా ఈ మాసంలో వ్యాపారస్తులకు మీరు అనుకున్న దానికంటే కూడా మీ వ్యాపారం అనేది నెమ్మదిగా సాగుతుంది. కాకపోతే మీరు చేసినటువంటి పనులలో రిజల్ట్ మాత్రం అద్భుతంగా వస్తుందని చెప్పుకోవచ్చు. లాభాలు అనేవి అద్భుతంగా పొందబోతున్నారు. వీరి వ్యాపారం అనేది ఈ మాసంలో అభివృద్ధి చెందబోతూ ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా గత మాసంతో పోల్చుకుంటే కనుక ఈ మాసంలో ధనుసు రాశి వ్యాపారస్తులకు అభివృద్ధి బాటలు నడుస్తూ ఉన్నాయి. ఇక ఆర్థిక పరంగా చూసినట్లయితే కనుక ఆదాయం అనేది వీరికి అద్భుతంగా ఉండబోతూ ఉంది. కాకపోతే ఖర్చులు కూడా మీకు ఎక్కువగా ఉండబోతూ ఉన్నాయి. అయితే ఇక్కడ మీరు చేయవలసింది ఏంటంటే మీరు ఖర్చులను తగ్గించుకోవాల్సిన పరిస్థితులు ఉన్నాయి. మీరు ఖర్చులను తగ్గించుకోవాలి. ఈ మాసంలో ఈ రాశివారు ప్రయాణాలు చేసే అంశంలో జాగ్రత్తలు పాటించాలి. ఇక అలాగే ఈ ధనుస్సు రాశి వారు పెట్టుబడుల విషయంలో చూస్తే పెట్టుబడులకు చాలా అనుకూలమైన సమయం నడుస్తూ ఉంది. అదేవిధంగా మీరు పెట్టే పెట్టుబడుల విషయంలోనూ ఒకటికి రెండు సార్లు బాగా ఆలోచించాలి. పెట్టుబడులు అప్పుడే పెట్టాలి. మీ కుటుంబ సభ్యుల సలహాలు, అనుభవం ఉన్న పెద్దల సూచనల మేరకే మీరు పెట్టుబడులు పెడితే మీకు తప్పకుండా లాభాలు అనేవి ఖచ్చితంగా వచ్చి తీరుతాయి. ఆరోగ్యం చూసినట్లయితే కనుక ధనుసు రాశి వారికి ఆరోగ్యపరంగా ఎటువంటి సమస్యలు అయితే ఉండవు. ఇక అజీర్తి, మోకాళ్ళ నొప్పులు ఎవరైతే బాధపడుతూ ఉన్నారో వారికి ఆ సమస్యలు అనేవి తొలగిపోబోతూ ఉన్నాయి. ఆరోగ్యం కుదుట పడబోతూ ఉంది.
ఈ సమయంలో ధనుస్సు రాశి వారైతే ఆరోగ్యానికి సంబంధించినటువంటి జాగ్రత్తలు పాటించాలి. ఆరోగ్య సూత్రాలు పాటించాలి. ఆహారం సమయానికి తీసుకోవడం, తగినంత సమయం నిద్రపోవడం, సమయానికి యోగా, వ్యాయామం, ధ్యానం లాంటివి చేసుకునే అలవాటు పెంచుకోవాలి. ఇక ఈ రాశివారు ఈ మాసంలో ఎటువంటి చెడు అలవాట్లకు దగ్గర కావద్దు. మీకు ఉండే చెడు అలవాట్లను దూరం పెట్టండి. మీకు ఉండే అలవాట్లను వదులుకోండి. అప్పుడే మీ ఆరోగ్యం అనేది పాడు కాకుండా ఉంటుంది. ధనుస్సు రాశి వారికి ఈ మే మాసంలో ఈ విధమైనటువంటి ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. కొత్త వారు ఎంతమంది పరిచయమైనా కూడా వీరు పాత బంధుత్వాలను, పాత స్నేహాలనే ఎక్కువ ఎప్పటికీ కూడా మర్చిపోనే మర్చిపోరు. వీరు అలవాట్లను మార్చుకొని క్రమశిక్షణతో నూతన విజయాల కోసం ప్రయత్నం అయితే చేస్తారు. కాకపోతే ఎక్కువ కాలం వీరికి క్రమశిక్షణ నిలువని పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. అవి అలాగే ఎదురవుతూ ఉంటాయి. వీరి వ్యాపారం ఈ మాసంలో అభివృద్ధి చెందబోతూ ఉంది. ఏది ఏమైనప్పటికీ గత మాసంతో పోల్చుకుంటే కనుక ఈ మాసంలో ధనుసు రాశి వ్యాపారస్తులకు అభివృద్ధి బాటలు నడుస్తాయి. ఈ రాశి వారు చేసుకోవాల్సిన దేవతారాధన ప్రతి మంగళవారం కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజించండి. ఇక అదే విధంగా గురువారం రోజున గురువులకు సంబంధించినటువంటి స్తోత్ర పారాయణం చేయండి. ఇక ఒక గురువారం రోజున మీరు ఆవుకు తీపితో వండినటువంటి పదార్థాన్ని తినిపించండి. అలా చేస్తే మీకు ఉండేటువంటి కోరికలు వెంటనే తీరడానికి అవకాశం అన్నది ఎక్కువగా ఉంటుంది. చూసారు కదా ధనుసు రాశి వారి జీవితంలో ఏ విధమైనటువంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయి అనేది. ఈ వీడియోని ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ని ప్రెస్ చేయండి. అప్పుడే మేము వీడియోస్ చేయగానే అవి మీ దాకా చేరుతాయి. ధన్యవాదములు.